అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ముఖ్యంగా డ్వాక్రాలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలకు భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఇక డ్వాక్రా ద్వారా ఇప్పటికే అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక అయినటువంటి డ్వాక్రా సంఘాలు, ఇక్కడ డ్వాక్రా సంఘాలను మరింత బలోపేతం చేసి డ్వాక్రా సంఘాల్లో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు మంచి ప్లాన్ అయితే చేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే మనకు డ్వాక్రాలో ఉన్నటువంటి అక్కచెల్లెమ్మలే కాకుండా మిగిలినటువంటి మహిళలకు కూడా మనకు మేలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త పథకాలను అయితే తీసుకొచ్చింది. మరి 2 పథకాల ద్వారా కూడా మహిళలకు మేలు చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మనకు మహిళలు ఆర్థికంగా ముందుకెళ్తే రాష్ట్రం బాగుంటుంది. ముఖ్యంగా మహిళలు ఆర్థికంగా వెళ్ళడం వల్ల, ఆర్థికంగా మరింత బలోపేతంగా తయారవడం వల్ల వారి కుటుంబం బాగుంటుంది, వారి కుటుంబం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశమే బాగుంటుందనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళా సంక్షేమం కోసం మహిళా సాధికారతకు పెద్దపీట వేస్తూ ముందుకైతే ఆయన వెళ్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు మిగిలినటువంటి మహిళలందరికీ కూడా 2 గుడ్ న్యూస్లు అయితే తీసుకొస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు మహిళలకు అమలయ్యేటువంటి పథకాలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి, ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి, ఏ ప్రూఫ్స్ ఉండాలి అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఎదురుగా ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. మరిన్ని అప్డేట్స్ మీకు తెలియాలి అనుకుంటే వీడియోలో ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల సంక్షేమం కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు నిరంతరం కూడా ఆయన కృషి చేస్తూ ఉన్నారు. ఇక ముందు ఆలోచనతోనే ఆయన ఎంతో మేలు జరిగేటువంటి పథకాలను ఇక్కడ ప్రవేశపెడుతూ ముందుకైతే వెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక అయినటువంటి డ్వాక్రా సంఘాలు ఏవైతే ఉన్నాయో ఈ డ్వాక్రా సంఘాల ద్వారా మహిళలను మరింత బలోపేతం చేయాలి, మహిళలను ఒక ఆర్థిక శక్తిగా వాళ్ళకు అవకాశం కావాలి అని చెప్పి ఉద్దేశంతో మహిళలను మరింత ఆర్థికంగా ఒక పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు ఒక కొన్ని పథకాలను అయితే ఆయన తీసుకొచ్చారు డ్వాక్రా మహిళల కోసం ప్రత్యేకంగా. ఇక డ్వాక్రా మహిళలకు ప్రత్యేకంగా మనకు స్మార్ట్ మనకు ఏదైతే ఈ స్మార్ట్గా అవన్నీ కూడా అంటే మొబైల్ మార్ట్స్ కానీ, అలాగే మనకు తృప్తి క్యాంటీన్లు అని చెప్పేసి ఇలా మనకు వాళ్ళకు ఒక మొబైల్ హబ్బులు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. మనం గతంలోనే చూసుకున్నాము, ఒక్కొక్క డ్వాక్రా సంఘానికి కూడా తృప్తి ద్వారా అంటే తృప్తి అనే పథకం ద్వారా ఒక 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఇచ్చి వాళ్ళ దగ్గర ఒక చిన్న క్యాంటీన్ మనకు ఇట్లా ఆర్గానిక్ కూరగాయలు కానీ వీటన్నిటిని కూడా వాళ్ళకి మార్కెటింగ్కు సదుపాయం కానీ ఇట్లా ఎన్నో రకాలుగా డ్వాక్రా మహిళలను మనకు ఒక దాదాపు కొన్ని జిల్లాలను ఎంపిక చేసి అందులో మనకు ఒక్కొక్క జిల్లా నుంచి 30 నుంచి 40 వేల మందిని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రణాళికలు అయితే వేసింది. ఇందులో భాగంగానే మనకు మొబైల్ మార్ట్లు, అలాగే మనకు యొక్క క్యాంటీన్లు ఇట్లా అన్ని రకాల వాటిని కూడా మహిళలకు ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చి వారు వ్యాపారం చేసుకుని ముందుకు వెళ్ళే విధంగా కూడా ప్రభుత్వం అయితే ప్రణాళికలు రచించి డ్వాక్రా మహిళలకు ఏ మహిళకు కూడా ఇబ్బంది లేకుండా ఈ యొక్క డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలను మరింత ఆర్థికంగా బలోపేతం చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సిన సమయం అయితే వచ్చేసిందనమాట. మరి డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలకు ఇలాంటి అవకాశాలను కల్పిస్తూనే మరొక పథకం ద్వారా కూడా మహిళలకు డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అయితే తీసుకొచ్చారు. అంటే ప్రతి మహిళ కూడా ప్రతి నెల కూడా ఆర్థికంగా వారి కుటుంబ అవసరాల కోసమో లేకపోతే మహిళలు ఆర్థికంగా ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి ఒక ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని తీసుకొచ్చి ప్రతి నెల కూడా 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించడం జరిగింది. మరి ప్రభుత్వం నిర్ణయించినటువంటి నిర్ణయం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. మరి దీని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా అంటే ముఖ్యంగా డ్వాక్రాలో ఉన్నవారికే కాకుండా డ్వాక్రాలో లేనటువంటి మహిళలకు కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ నెల 20వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మహిళలకు సంబంధించి ఈ యొక్క పథకం పైన ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక మహిళలందరినీ కూడా క్లారిటీగా ఈ యొక్క పథకం ద్వారా వారిని బలోపేతం చేసి వారిని మనకు అర్హులను గుర్తించి దాని ద్వారా వారికి ఒక పథకం ద్వారా డబ్బులు వేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. మరి ఈ యొక్క పథకం ద్వారా మహిళలు ఎవరికి లబ్ధి చేకూరుతుంది, ఎవరికి ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలని చూస్తే మనకి ఇంకా ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. అలాగే మనకు ఇంకా మార్గదర్శకాలు కూడా విడుదల చేయలేదు. ప్రస్తుతం ప్రభుత్వం ఈ యొక్క పథకం పైన క్లారిటీ అయితే ఇచ్చింది. మరి 20 తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని యొక్క పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క పథకానికి అర్హులే, డ్వాక్రా సంఘాల్లో ఉన్నటువంటి వారే కాదు. అలాగే మనకి ఇక్కడ ఈ యొక్క 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి మహిళలే కాకుండా దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు పెన్షన్ తీసుకుంటున్నా, అలాగే ఆశా కార్యకర్తలుగా ఉన్నా, అంగన్వాడీ కార్యకర్తలుగా ఉన్నా, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం అనేది వర్తించదనమాట. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ పెన్షన్ వస్తూ ఉంటుంది. అలాగే పెన్షన్ అంటే ఎవరైనా సరే వితంతు కానీ ఒంటరి మహిళలు కానీ 18 నుంచి 59 సంవత్సరాల లోపు మధ్యలో వయసు ఉండి పెన్షన్ కనుక పొందుతూ ఉంటే వారికి యొక్క పథకం వర్తించే అవకాశం లేదు. అలాగే మనకు అంగన్వాడీ ఆశా కార్యకర్తలు కూడా ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటూ ఉంటారు కాబట్టి వారు కూడా ఈ యొక్క పథకానికి ఎలిజిబుల్ అయితే కాదనమాట. వారందరికీ కూడా ఈ పథకం అనేది వర్తించదు. మిగిలినటువంటి వారికి 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉంటే ఒక్క కుటుంబంలో ఒకరికి మాత్రమే అవకాశం, ఒక్క కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మనకు ఈ యొక్క డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మనకు ప్రభుత్వం ఏమైందంటే ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ప్రతి మహిళ కూడా ఈ విధంగా అర్హతలు కలిగి ఉండాలి. మరి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు బ్యాంక్ ఖాతా కూడా ఉండాలి. ఇలా ఎవరికైతే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. లేకపోతే మళ్ళీ కూడా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా కంపల్సరీ తప్పనిసరి మీకు ఉండాలి. మరి కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇస్తారు. ఎంతమంది మహిళలు ఉన్నా కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఒకరికి మాత్రమే ఇస్తారు. అలాగే ఖచ్చితంగా పెళ్ళైనటువంటి వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుందన్నారు. కానీ ఇక్కడ 18 నుంచి 59 సంవత్సరాలు అంటే మనకు పెళ్లి కానటువంటి వారు కూడా చాలామంది ఉంటారు. మరి ఖచ్చితంగా పెళ్ళి అయినా పెళ్లి కాకపోయినా కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి దీంతో పాటుగా మనకు ప్రతి మహిళ కూడా ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండి బ్యాంక్ అకౌంట్కు NPCI link అనేది తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే చాలామంది ఏంటంటే ఈ యొక్క బ్యాంక్ ఖాతా బదులు పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలా అని చెప్పి గతంలో చెప్పారు. కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా బ్యాంక్ అకౌంట్ ఉన్నా ఏదున్నా కూడా పర్వాలేదు. కానీ ఇక్కడ ఖచ్చితంగా మనకు బ్యాంక్ అకౌంట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఖచ్చితంగా మీరు ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకం ద్వారా అంటే ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను ప్రతి మహిళకు కూడా అందించడం జరుగుతుంది. మరి 20 తారీఖు పైన ఈ యొక్క పథకానికి సంబంధించి క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఈ నెలలో మనకు 2 పథకాలు, అంటే జూన్ నెలలో 2 పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. అంటే మనకు ఖచ్చితంగా రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లోనే ప్రభుత్వం నిర్ణయం తీసుకుని 20 తారీఖు మనకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం పైన ఆదేశాలు జారీ చేసే అవకాశం అయితే ఉంది. మరి ఇది ప్రస్తుతానికి మహిళలకు సంబంధించి ముఖ్యంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకైతే అనేక ప్రయోజనాలు ఉన్నాయి. మరి రాబోయే రోజుల్లో మరింత బలోపేతం చేసేందుకు వాళ్ళకి కొన్ని 2-3 పథకాలను అమలు చేస్తున్నారు. స్మార్ట్ క్యాంటీన్లు కానీ, మనకు తృప్తి క్యాంటీన్లు కానీ, ఇట్లా అనేక మొబైల్ మార్ట్స్ కానీ ఇట్లా చేస్తూ ఉన్నారనమాట. మరి వీరందరికీ కూడా ఈ విధంగా లబ్ధిని చేకూర్చి ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్ళబోతోంది. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.